హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీరు నార్మల్గా పాకెత్తిన కజ్జాయలను అయితే చూసుంటారు కదా, అంటే అరిసెలండి. పాకెత్తి అరిసెలు అయితే చేస్తారు కదా, వాటిని అయితే చూసుంటారు. కానీ పాకు లేకున్నా అరిసెలను చేయడం ఎలానో చూపిస్తానండి. ఇక్కడ మా చెల్లి అయితే చేస్తుందన్నమాట. చాలా ఈజీ అండి. అంటే పండక్కి జాతరలకి మనమైతే సెలివిడైతే చేస్తాం కదండి, అంటే సెలిబిండి అండి. దాన్ని అయితే ఇలా హాట్ వాటర్ తోటి ఇలా బాగా కలుపుకుని దాన్ని ఆయిల్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకైతే కజ్జాయలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంతే సింపుల్. దానికి కూడా పాకెత్తుతారు కదా అంటే ఎత్తుతారండి, కాకపోతే అది సెలివిడికి ఎత్తుతారనమాట. కానీ సేమ్ దాన్నే కజ్జాయలు కూడా చేసుకోవచ్చు ఇంకా ఇలాగ అనమాట. ఇంకా మా చెల్లి అయితే ఇలా చేసి దీన్నైతే తినిందనమాట. నార్మల్గా నా చెల్లికి నేను ఒక 2 వీడియోస్లో చెప్పానమాట. ఇంకా నా చెల్లికి నార్మల్ కజ్జాయల కంటే ఇలా తినడమే చాలా ఇష్టం అని చెప్పేసి. నిజంగానే నార్మల్గా చేసే కజ్జాయల కంటే ఇవే చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.